జ్ఞాన అడిగాడు ఎందుక కాకి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావే అని ఆ దేవుడు నన్ను నల్లగా పుట్టించాడయ్యా నన్ను తెల్లగా పుట్టించేంత బాగుండేది ఆగాగు నువ్వు ఎలా మారాలని పుట్టినావని అడిగాడు హంస లాగా తెల్లగా మారాలనుకుంటాను అయితే ఒకసారి వెళ్ళి హంసను అడిగి చూడు హంసకు మనశ్శాంతి ఉందేమో డిప్రెషన్ లో ఉందో సంతోషం ఉందో చూడమంటే హంస చెప్పింది ఈ ప్రపంచంలో ఎన్నో రంగులు ఉండగా ఆ దేవుడు నాకు ఎందుకో ఒక తెల్ల రకం మాత్రం నా ముఖాన్ని పెడిస్తాడు నాకైతే మనశ్శాంతి లేదు నేనేమనుకుంటున్నానంటే చిలకను తయారట్టుగా అనేక రంగులు ఉన్నాయి ఈ తెల్ల రంగుతో బోరు కొట్టింది అనే కాకి చిలక దగ్గరికి వెళ్ళి అడిగింది ఆనందంగా ఉన్నామంటే అసలు ఆ తప్పు చేసినట్టున్నాడు దేవుడు అనేక రంగులు నాకు ఇచ్చాడు కాబట్టి వీళ్ళందరూ ఈ మనుషులు నన్ను పట్టుకుని పంజరాల్లో పెట్టేస్తున్నారు నిన్నెవడో పంజరాల్లో పెట్టడు హ్యాపీగా తిరుగుతున్నావు స్వతంత్రం ఉంది నీకు ఫ్రీడమ్ ఉంది నీలాంటి బతుకు నాకు లేదని పాలిస్ నేను బాధపడుతున్నాను అని చెప్పి ఏం చెప్పారు వాళ్ళంతా కూడా అంటే అందరూ డిప్రెషన్ లో ఉన్నారు సార్ అందుకే దేవుడు నీకు ఏది ఇస్తే దాంతో తృప్తిగా ఉండవు దేవునికి ఇచ్చిన దాంతో తృప్తి కలిగి ఉండవు శాంతి సమాధానం దేవుడికి అనుగ్రహిస్తాడు